Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi Geetha Shankaram అనే మూవీలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే సంక్రాంతి సందర్భంగా గీతాశంకరం మూవీకి సంబంధించిన ఒక లేటెస్ట్ పోస్టర్ని రేపు రివీల్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా, రిషి ఫ్యాన్స్ అందరూ కూడా ఈ పోస్టర్ కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. రిషికి గీతాశంకరం అనే మూవీ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.